ఈ చెట్టు కూడా సార్ అదేం లేదు, అన్ని చెట్లు కూడా గ్రోత్ బాగుంది, కాయ కూడా దగ్గర కనుపుంది. చూడండి, స్టెప్ బై స్టెప్ కనిపిస్తుంది మీకు ప్రతి ఒక్కటి కూడా స్టెప్ బై స్టెప్ చూడండి. మీకు ఇవన్నీ ఉన్నాయి. ఇగో చూసినారా, పైన కూడా కొమ్మలు ఉన్నాయి. ఇంకో చూడండి, ఏ కొమ్మని చూడండి, ఏ కొమ్మ చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా.
ఎక్కడ మళ్ళీ ఇది ఇక్కడేనా అయ్యగారి పొలం?
వీళ్ళంతా కురవి మండలం, అయ్యగారిపాలెం, ఈ సరౌండింగ్ విలేజెస్. ఇది పూత కూడా చూసినారా, పైన వరకు ఉంది పూత, పైన కూడా ఎగురు వస్తుంది మీకు
తర్వాత ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇదంతా ఒకటే ప్లాంట్.
ప్లాంట్. ఇది రెండు ప్లాంట్స్ ఇవి. మీకు బూడిద కానీ ఏమి కూడా లేదు దీంట్లో, వైరస్ లేదు, బూడిద లేదు, ఎటువంటి తెగుళ్ళు కూడా లేవు, కాయ మచ్చ లేదు, కాయ సైజు కూడా బాగా వచ్చింది, అన్నీ కూడా జంపు ఉన్నాయి, పైన కూడా ఎగురు వస్తుంది. ఇప్పుడు కూడా ఫ్రెష్గా ఫ్లవరింగ్ ఉంది, మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చి ఎగురు కూడా వస్తుంది. ఇంకా ఈ టైంలో కూడా ఎగురు వస్తుందంటే ఈ వైరస్ని తట్టుకొని రైతులు ఈ వెరైటీని, రాఖీ వెరైటీని వేసుకోవచ్చు అని చెప్పేసి కంపెనీ తరపున మేము గట్టిగా చెప్తున్నాం.
ఇప్పుడు మనము చెప్పడమే కాదు, మీరు చూసుకోవచ్చు కాయ సైజ్ కానీ, ఈ చెట్టు ఇంకా మనకి ఇంకా పచ్చగా ఉంది, ఇది ఫ్లవరింగ్ కానీ ఇక్కడంతా ఇంకా ఇప్పుడు వస్తుంది ఇగురు.
ఇదేంటంటే మీకు వైరస్ వచ్చినా సరే మళ్ళీ మందులు కొడితే రికవర్ అవుతుంది. మిగతా వెరైటీలు ఏంటంటే రికవరీ కాకుండా వైరస్ వస్తే మొక్కలు చనిపోతాయి. ఇదేంటంటే ఒక్కసారి బాగా సివియర్ సివియర్ వైరస్ వచ్చినా సరే రికవర్ అయ్యి మళ్ళీ మీకు అధిక దిగుబడులు అనేది రాఖీ వెరైటీ ఇవ్వడం జరుగుతుంది.
మీరు కొట్టిన మందులకు కానీ వాటికి కానీ బాగా రెస్పాండ్ అయ్యి ఇంకా పచ్చగా ఉంది పంట. మీరు చూసుకోవచ్చు ఇదంతా మనం చెప్పడమే కాకుండా మీరు లైవ్గా చూసుకోవచ్చు ఇదంతా పంట కానీ మీరు
ఇంకోటి చూడండి, మీరు ఏ ప్లాంట్ చూసినా సరే ప్రతి ప్లాంట్ కూడా ఫైవ్ స్టెప్ వరకు ఉంది, ప్రతిదీ కూడా స్టెప్ వైజ్ వస్తుంది.
చూడొచ్చు. మీరు ఇక్కడ మనకు మొత్తం ఇంకా పచ్చగా ఉంది, ఫ్రూటింగ్ అనేది బాగా వస్తుంది, సెట్టింగ్ అనేది బాగా అయింది. మీరు ఏ మందు కొట్టినా ఏది కొట్టినా కూడా రెస్పాండ్ అవుతుంది దానికి. Thank you.
ఈరోజు రైతు బోడ బిచ్చా చేనులో ఉన్నాము, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా. ఈయన గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మన Lorven విత్తనాలని సాగు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవైలో నాగోబా నైన్ వేసినారు, తర్వాత అక్షర వేశారు, ఆ తర్వాత సుప్రీం వేశారు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు మేలోన రాఖీ అని వైరస్ని తట్టుకునే రకాన్ని మనం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ మిరప చేలోన ఈ నల్లి అనేది ఎక్కువ ఉధృతి ఉంది, ఉధృతి ఎక్కువగా ఉంది. దాని వలన పంట అనేది బాగా డ్యామేజ్ అవుతుంది. నల్లి వలన ఏమవుతుందంటే మనకి నల్లి ఈ ఫ్లవర్లోన మొత్తాన్ని రసాన్ని పీల్చేస్తుంది. పీల్చడం వలన మీకు కాయ కూడా షేప్ అవుట్ అవుతుంది. సో అటువంటివి ఏమీ రాకుండా నల్లిని తట్టుకొని మీకు ఈ ప్రతికూల వాతావరణంలో కూడా ఈ రాఖీ అనే వెరైటీ మీకు బాగా దిగుబడినిచ్చింది. కాయ సైజు కూడా బాగుంది.
కాయ సైజు కానీ కలరు అన్నీ కూడా చాలా బాగుంది. ఈ రైతులు కూడా సరౌండింగ్ ఇప్పుడు కురవి మండలంలో ఎవరైతే రైతులు ఉన్నారో ఆ చుట్టుపక్కల విలేజ్ రైతులు అందరూ కూడా వచ్చి ఈ వెరైటీని చూడడం జరిగింది. చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ సంవత్సరం ఎక్కడ కూడా తొంభై శాతం చేలు మొత్తం అన్నీ కూడా వైరస్కి డ్యామేజ్ అయినాయి. కానీ ఈ ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని మన రాఖి నిలబడి అధిక దిగుబడిని ఇచ్చింది. ఒకసారి రైతు మన వీరన్న గారు కూడా ఉన్నారు, తర్వాత నరసింహ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా మన ఈ రాఖీ గురించి తెలుసుకుందాం. వీరన్న గారు చెప్పండి, ఇప్పుడు మీరు గత నాలుగు సంవత్సరాల నుంచి మీరు కూడా Lorven విత్తనాలని వాడుతున్నారు.
వాడుతున్నాం.
సో ఇదివరకు తీసుకున్న విత్తనాల కంటే ఇప్పుడు ఈ రాఖీ విత్తనం అనేది ఎలా ఉంది?
ఇదివరకు తీసుకున్న విత్తనాల కంటే రాఖీ విత్తనం దిగుబడి ఎక్కువ వచ్చింది ఈ సంవత్సరం.
దిగుబడి ఎక్కువ వచ్చింది,
దిగుబడి ఎక్కువ వచ్చింది, చెట్టు పెరుగుదల బాగుంది, దగ్గర కాపు,
గనుపు దగ్గర గనుపు దగ్గర దీంట్లో ఇంకోటి ఏంటంటే జడకాపు కూడా వస్తుంటుంది.
గనుపు దగ్గర
ఇట్లా దీన్ని జడకాపు అంటారు.
జడ కాపు దగ్గర మూడు స్టెప్పులు.
రెండు రెండు కాయలు వస్తాయి, ఈ జడకాపు కూడా వస్తుంది. ఈ జడకాపు రావడం వల్ల ఏమవుతుందంటే మీకు దిగుబడి అనేది ఎక్కువ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు రైతులు అది చూడండి, ఆయన పేరు ఏం పేరు అన్న? ఆ చెట్టు చూపి ఒకసారి. అది ఏం పేరు నీ పేరు?
కళ్యాణ్.
కళ్యాణ్. ఇప్పుడు మీరు చూసారు ఆ చెట్టు చూడండి, అది కాపు దగ్గర ఉన్నది, కాయ కలర్ కానీ కాయ జంపు కూడా ఉంది. మీకు దాంట్లో ఇంత కూడా వైరస్ అనేది లేదు.
ఇది ఇంకా బాగుంది.
ఏ చెట్టు కూడా సార్ ఒక చెట్టు కంటే ఇంకొక చెట్టు అన్నీ బాగున్నాయి. అంటే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. కింద చూడండి, ఇది ఇది రెండో స్టెప్. ఈ పైన ఈ మూడుది కూడా ఇప్పుడు కూడా ఎగురు వస్తుంది, చూసినారా? పైన కూడా ఎగురు వస్తుంది, పోతుంది. దీంట్లో నల్లి కూడా లేదు.
డేట్ మెన్షన్ చేయండి.
ఈరోజు ఇరవై ఐదో తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మనం రైతు బోడ బిచ్చోచేలో ఉన్నాము. ఈ రైతు మిగతా రైతులు కూడా, వీరన్ గారు వీరన్ గారు మీరు కూడా మిగతా రైతులకు చెప్పండి, రాఖీ విత్తనం వేసుకోండి, మంచి దిగుబడి వస్తుంది, ఈ వాతావరణం కూడా తట్టుకొని వైరస్ రాకుండా మంచి దిగుబడులు వస్తాయని చెప్పండి.
బుక్ ఈరన్న.
ఎందుకంటే మీరు నలుగురికి చెప్తేనే ఆ విత్తనం మీకు కూడా మంచి జరుగుతుంది. అదే ఇంకా ఇప్పుడు ఈ ప్రతిది కూడా ప్రతి మొక్క కూడా ఈ రాఖీ చూడండి, సాల్ వైజ్ చూసుకొని రండి. ఇలాగా
సైజు కానీ లెంత్, సీడ్ సెట్టింగ్ అంతా బాగైంది.
ఇగో చెట్టు, ఇగో ఇది కూడా మీకు తక్కువలన్నా మూడున్నర ఫీట్ల హైట్ ఉంది. ఇది మూడున్నర ఫీట్ల హైట్ ఉంది. పై వరకు స్టెప్ బై స్టెప్ కాయలు ఉన్నాయి, పైన కూడా ఎగురుంది.
నాది వీడియో తీస్తున్నాను. ఒకసారి
ప్రతి క్రాప్ ప్రతిది ఒక్కటి కూడా మేము కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త వెరైటీలను డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు మేము నాలుగు సంవత్సరాల నుంచి రైతులందరికీ కురవి మండలం మహబూబాబాద్ జిల్లా రైతులందరికీ మేము మిరప విత్తనాలు ఇస్తున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా ఒక కొత్త వెరైటీని ఇస్తున్నాం. దాంట్లోనే మా పరిశోధనలో ఇప్పుడు వచ్చిన వెరైటీనే రాఖీ. ఈ రాఖీ ఏంటంటే మీకు నల్లిని కానీ గుబ్బ రోగాన్ని అన్నిటిని తట్టుకొని ఈ ప్రతికూల వాతావరణాన్ని కూడా తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చింది. మీరు కూడా కావాలంటే సరౌండింగ్ విలేజ్ వాళ్ళు వచ్చి ఈ కురివిలో రోడ్డు పక్కన ఉంది, భారత్ పెట్రోల్ బంక్ ఉంది, ఈ ఫీల్డ్ని చూసి మీకు కాన్ఫిడెన్స్ ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఈ రాఖీ విత్తనాలు తీసుకోవాల్సిందిగా రైతులందరినీ కూడా కోరుచున్నాం.
సో మీరు అందరూ ఇప్పుడు రైతులందరూ చూడవలసింది ఏంటంటే ఒక పంట ఎట్లుందో దాన్ని బట్టి మీరు సీడ్ని అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో దాన్ని ఇంకోటి ఏంటంటే కంపెనీ క్వాలిటీ. సో మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి సేమ్ క్వాలిటీ, అదే క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాము. అదే క్వాలిటీతో పాటు కొత్త వెరైటీస్ అనేవి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో అట్లనే ఇంట్రడ్యూస్ చేసినాం లాస్ట్ ఇయర్ రాకీ అనే వెరైటీ. చూసుకోవచ్చు మీరంతా. ఇది చాలా మంచి వెరైటీ, ఇది చాలా బాగా వచ్చింది కాపోదంతా
మీరు ఏ చెట్టునైనా చూడండి, చిక్కటి కాపు, జడ కాపు ఉంటుంది. పై వరకు కూడా ఫ్లవరింగ్ ఉంది, ఇగురు కూడా ఉంది ఫ్రెష్గా. చూశారు కదా, మీరు సరౌండింగ్ ఫీల్డ్ చూశారు, ఈ రాఖీ ఫీల్డ్ని చూసినారు. ఇప్పుడు దీనికి మిగతా దానికి మీకు ఏం తేడా కనిపిస్తుంది?
మా కురవి మండలంలో వంద శాతానికి తొంభై శాతం వరకు నల్లి వచ్చేసి గుబ్బ తెగులు, నల్లి తెగులు వచ్చేసి ఆల్మోస్ట్ తొంభై శాతం చనిపోయినాయి అన్నీ. అవి మార్చేసి మొక్కజొన్న ఏదో అంతర పంటల టైపులో వేసుకున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ ఏరియాలో ఈ రాఖీ అనే ఒక సీడ్ మాత్రమే సక్సెస్ అయింది. ఇదైతే మాకు సంతోషంగా అనిపించింది.
ఓకే, చాలా.
రైతులకు కూడా దిగుబడి కూడా బాగున్నది, కాపు కూడా బాగున్నది.
మరి మీరు మిగతా రైతులు కూడా
కాయ కాయ కూడా పొడుగు ఉన్నది, కాయ కూడా పొడుగు ఉన్నది.
కాయ అది బిచ్చగా చెప్తారు, కాయ కూడా పొడుగుంది, కాయ పొడుగుంది. ఈల్డింగ్ దిగుబడి ఎంత వస్తుంది? ఇప్పుడు ఇది ఎంత రెండున్నర ఎకరాలు ఉంది, ఎకరానికి యావరేజ్గా ఎంత దిగుబడి వస్తుంది?
ఒక నిమిషం దాన్ని చూస్తారా?
మీ ముప్పై ఐదు క్వింటాలు ఖచ్చితంగా దిగుబడి వస్తుంది.
ముప్పై ముప్పై ఐదు వస్తుంది సార్. ముప్పై ఐదు వస్తుంది.
అది మరి చాలా సంతోషం. మరి ఈ ప్రతికూల వాతావరణంలో రైతులకి
అవును, ఈ చాలా పోయింది అంతా పడితే మనం.
ఇప్పుడు అందరు నష్టపోయారు, అందరు బాధలోనే ఉన్నారు, అందరు నష్టపోయారు.
బాధలో ఉండి ఈ ఈ టైంలో కూడా ఆయన చేలో ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుందంటే చాలా సంతోషకరమైన విషయం.
అవును.
Thank you Veeranna గారు.
బాగా వచ్చింది.